మీరిప్పుడు మన అమరావతిలో అమరావతి కాంట్రాక్టర్లు అమరావతి బిల్డింగులకి కట్టడానికి మీరిచ్చిన మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఏ అయితే ఉన్నాయో 6,000 కన్నా దాటి మీరు ఇచ్చారు. కాంట్రాక్టర్కి లంచాల కోసం 6,000 దాటిన డబ్బులు ఇచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వ హయాంలో నడపడానికి మీకు ఉన్న ఇబ్బంది ఏంటి? అంటే ప్రభుత్వ హయాంలో నడపడానికి మీకు ఇబ్బంది ఏంటి? ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రభుత్వ హయాంలో నడుపుతానని చెప్పి పూర్తిగా మెరిట్ని నాశనం చేసే విధంగా ఆ మెడికల్ కాలేజీలని రూపొందించాడు. ఆయన కూడా పూర్తి న్యాయం చేయలేదు. ఆయన ఏదైతే న్యాయం చేయలేదో దాన్ని న్యాయం చేస్తాను నేనని చెప్పి ఏం న్యాయం చేయలేదు ఆయన. 100 సీట్లుంటే 50 సీట్లు అమ్మేసుకున్నాడు. ఓన్లీ 50 సీట్లోనే రిజర్వేషన్, ఎస్సీలైనా బీసీలైనా లేకపోతే ఏదైనా రిజర్వేషన్ 50 సీట్లలోనే. తక్కిన 50 సీట్లు డబ్బులు ఉన్న వాళ్ళకే ఇస్తామని చెప్పి డబ్బులు ఉన్న వాళ్ళకి అప్పేశాడు. మరి ఆ 50 సీట్లలో డబ్బులు ఉన్న వాళ్ళు రిజర్వేషన్ పెట్టినా బాగుండు, అది కూడా చేయలేదు. దెర్ఫోర్ ys jagan కరెక్ట్గా చేశాడని నేను అన్నాను. ys jagan చాలా అంటే చాలా విపరీతమైన ధోరణితో మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ మెడికల్ కాలేజీలను పెడుతున్నామని చెప్పి మోసం చేశాడు. ఆ విధానాన్ని మేము ఖండిస్తున్నామని చెప్పి మీరు గవర్నమెంట్ ఎక్కగానే ఎవరైతే గవర్నమెంట్ తరపున వాదిస్తున్నారో ఆ లాయర్లకి జగన్ ఏవైతే వాదనలు వినిపించాడో the same వాదనలు మీరు కంటిన్యూ చేశారు. ఎందుకంటే చాలామంది ప్రజాహిత వాద్యం వేశారు కోర్టులో, this is unfair. Government కాలేజీల్లో 50% సీట్లు అమ్మేసుకోవడం ఏంటి? 100% గవర్నమెంట్ కాలేజీలు, పురాతనమైన గవర్నమెంట్ కాలేజీలో ఏ సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ ప్రకారం మీరు చేయాలని ప్రజాహిత వాద్యం వేసినప్పుడు గవర్నమెంట్ ఎగెనిస్ట్గా దానికి వాదన చేస్తే చంద్రబాబు నాయుడు న్యాయం చేస్తానని చెప్పి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత జగన్ ఏదైతే వాదించాడో దానికి కంప్లీట్ సపోర్టింగ్గా వెళ్ళి ఇప్పుడు ఇంకొక ముందు అడుగు ముందుకేసి దీన్ని పీపీపీ పద్ధతిలో కంప్లీట్గా తమ అనుచరులకి, లేకపోతే తమ పార్టీ వాళ్ళకి, లేకపోతే తమ స్నేహితులకి దారాదత్తం చేయాలి మెడికల్ కాలేజ్ అని చెప్పి సంకల్పిస్తున్నాడు. దీన్ని పునరాలోచించుకోండి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఒకసారి ఎన్ జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 మెడికల్ కాలేజీలు ప్రైవేట్లో ఇచ్చాడని చెప్పి కోట్ల కొలది సొమ్ము జనార్దన్ రెడ్డి తీసుకున్నాడు, మెడికల్ కాలేజీ ఇచ్చాడు, మెడికల్ కాలేజీ ఇచ్చాడని చెప్పి పెద్ద ఉద్యమం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి ఉద్యమం చేసింది మీరు ఇప్పుడు ఏకంగా 17 మెడికల్ కాలేజీల్ని మీరు ఏ రకంగా ప్రైవేట్ వాళ్ళకి పీపీపీపీ విధానంలో ఇస్తారు? This is very unfair. ఈ ఒక్క అంశంలోనే మీరు కోర్టు ఆగ్రహానికి గురవుతారు, ఖచ్చితంగా మీరు పదవి కోల్పోతారు. మెడికల్ కాలేజీ విషయాల్లో ఏ ప్రభుత్వమైనా వేలు పెట్టిందంటే అది భస్మాసుర హస్తం కింద తగులుతుంది. ఎందుకంటే పిల్లల యొక్క మెరిట్ని జగన్మోహన్ రెడ్డి పాడు చేశాడు, మీరు కూడా పాడు చేయబోతున్నారు. Merit means forward caste, BC, SC అందరికీ అందరి మెరిట్ని మీరు పాడు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇంకా పాడు చేయాలని చూస్తున్నారు, అందుకనే ఆయన ఓడిపోయాడు. ఇప్పుడు మీరు కూడా అదే పరిస్థితిలోకి వెళ్ళారు. ఇకపోతే ఇప్పుడు పేరు మార్చి ఫీజు రియంబర్స్మెంట్ అంటున్నారు. నేను చదువుకునే కాలం నుంచి పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ సౌకర్యం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చేంత వరకు కూడా ఉంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం 2019లో సీఎం చేసినప్పుడు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ విధానం ఉంది. దాని బకాయిలే ఇంజనీరింగ్ కాలేజీలకి, డిగ్రీ కాలేజీలకి ఇప్పుడు దాకా ఆ బకాయిలు జగన్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు కూడా ఇవ్వలేదు. అప్పుడు దాకా ఉన్న పథకాన్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే ఫీజు రియంబర్స్మెంట్ అన్నది తీసేశాడు. జీరో నెంబర్ 70, జీరో నెంబర్ 77 అన్నది ఇవ్వలేదు. అలాగే కుల మత వివాహాల ప్రోత్సాహకం 3.5 లక్షలు ఇచ్చేవారు కిరణ్ కుమార్ రెడ్డి గారు హయాంలో. ఇప్పుడు అది జగన్ తీసేశాడు, మీరు కూడా అదే పందాల్లో నడుస్తూ ఉన్నారు. తర్వాత ల్యాండ్లెస్ పూర్కి 1 ఎకరం ల్యాండ్ ఇచ్చేవారు ఇంతకుముందు, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తీసేశారు, మీరు కూడా దాన్ని సరిచేయలేదు. అలాగే 20 పథకాలు ఉన్నాయి, దాంట్లో ఏది కూడా మీరు చేయలేదు. తర్వాత ఎస్సీ లోన్లు, బీసీ లోన్లు, ఎస్సీ లోన్లు బీసీ లోన్లకు వచ్చేటోడికి ఎస్సీ లోన్లు ఎస్సీ కార్పొరేషన్ల ద్వారా ఇస్తారని చెప్పి ఎస్సీ యువత అంతా ఎదురు చూస్తూ ఉంది.
జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, మీరు ఇవ్వలేదు. National Schedule Caste Commission for Financial Commission, I mean NSFDC, National Schedule Caste Finance Development Corporation. దాని ద్వారా లాస్ట్ టైం మీరు కార్లు ఇచ్చారు, thank you Chandrababu అని రాయించుకున్నారు. దాని తరపు నుంచి కూడా మీరు ఈ సంవత్సరం లోన్స్ ఇవ్వట్లేదు. పైగా సబ్సిడీలు, మొత్తం భారతదేశం అంతా కూడా సబ్సిడీలు ఇస్తున్నారు ఎస్సీలకి. ముఖ్యంగా ఎంఎస్సి, ఎంఎస్ఎం, ఎంఎస్సి ఎంఎస్ఎంఈ అంటే చిన్న తరహా పరిశ్రమలకి ప్రోత్సాహకాలు ఇవ్వాలని చెప్పి లక్ష పైన నుంచి, లక్ష నుంచి 1 కోటి రూపాయల నుంచి 10 కోట్ల వరకు కొల్యూటరల్ సెక్యూరిటీ లేకుండా లోన్స్ ఇవ్వడం, దానికి సంబంధించి 40% సబ్సిడీలు ఇవ్వడం. ఆ సబ్సిడీలు ఎస్సీలకి ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇవ్వట్లేదు. ఇంకా అన్నింటికన్నా దారుణం ఏంటంటే, ఇది కొంచెం మీరు నిన్న చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఏమంటే నేనే విభజన చేశాను, నేనే విభజన చేసి మాదిగ మాలల మధ్య విభజన చేసి నేను సాధించాను అని చెప్పి చెప్పుకున్నారు. సిగ్గు ఉండాలి. ఒక కలిసి ఉన్న ఒక అంటరానితనం అనే ప్రక్రియ ద్వారా కలిసి ఉన్న మాలమాదిగలను విడదీసి అది పెద్ద గొప్పగా గర్వంగా చెప్పుకుంటున్నారు. దీనివల్ల మా మధ్య చిచ్చులు పెట్టి అధికారం పొందడమే మీ యొక్క ఉద్దేశం అన్నది మా అందరికీ తెలుసు. మీరు పైగా మీరు ఎంత తప్పు చేస్తున్నారంటే కులగణన చేపట్టలేదు. పక్కనున్న రాష్ట్రంలో కులగణన చేపట్టి వాళ్ళు ఎస్సీ విభజన చేయడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తిగా ఎస్సీలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి, ఇవ్వలేదు. ఈ రోజున ఎస్సీ జనాభా ఎంత ఉన్నదన్నది మీకు తెలియదు. మీరు 15%కే లోబడి కులగణన చేసి చాలా పెద్ద పొరపాటు చేస్తూ ఉన్నారు. పైగా మీరు ఏమంటున్నారు, బీసీలకు 34% అన్నారు.
అసలు బీసీల గురించే తెలుగుదేశం పార్టీ పుట్టింది అంటున్నారు. మరి అలాంటప్పుడు మీరు కులగణన ఎందుకు చేయలేదు? కులగణన చేస్తే బీసీలు ఎంతమంది సంఖ్య ఉంటారు? 50% ఉంటారా? 48% ఉంటారా? 45% ఉంటారా? వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి పదవులు ఇవ్వాలి కదా. వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి రాజ్యాంగంలో అన్ని సగ హక్కులు కల్పించి విద్యా సంస్థల్లో కానీ లేదంటే ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ కల్పించాలి కదా. అలాగే పెరిగిన జనాభా సంఖ్య ఎస్సీలు 15% ఉంటే అది 20%కి వెళ్తుంటే వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి కదా. మీరు తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టింది, మీరు ఎందుకు చేపట్టలేకపోతున్నారు? ఎంతకాలం బీసీలని వంచిస్తారు? బీసీలని వంచించే ముఖ్యమంత్రి పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది బీసీలందరూ తెలుసుకోవాల్సిన విషయం. కారణం ఏంటంటే బీసీలకి నేను చెప్తున్నాను, నేను చదువుకున్నప్పుడు బీసీలకి తిండి పెట్టేది గవర్నమెంట్, అంటే స్కాలర్షిప్స్లో ఫ్రీ మెస్ ఛార్జెస్ ఇచ్చేవారు. దాని తర్వాత మెస్ ఛార్జీల కన్నా డబ్బులు ఇచ్చేవారు. ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ఎవ్వరు ఇవ్వలేదు. ఈవెన్ ఎన్టీ రామారావు బీసీల గురించి పెట్టిన పార్టీ అన్న తెలుగుదేశం హయాంలో ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వలేదు.